చారిత్రక అంశాల గురించి ఈరోజు మనం మన దేశం యొక్క పేర్లను గురించి తెలుసుకుందాం. మన దేశానికి ప్రధానంగా మూడు పేర్లు వాడుకలో ఉన్నాయి అన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అవేంటంటే భారతదేశం, హింద్ లేదా హిందుస్థాన్, అలాగే ఇండియా. ఈ మూడు పేర్లు ఎలా వచ్చినాయి అనే విషయాన్ని గురించి సంగ్రహంగా తెలుసుకుందాం. మొదటిది భారత్, భారతదేశం. ఇది మనకు మనం పెట్టుకున్న పేరు. హింద్ లేదా హిందుస్థాన్ అనే పేరు మన దేశానికి పడమటగా ఉన్న పశ్చిమాసియా వాసులు, ముఖ్యంగా మహమ్మదీయులు ఆ పేరు పెట్టి మనకు వాడుకలోకి తీసుకొచ్చారు. ఇక ఇండియా అనే పేరు మొదట గ్రీకులు, వారి నుంచి యూరోపియన్లు అది దాన్ని బహుళ ప్రచారంలోకి తీసుకొచ్చారు. పోతే మనకు మనం పెట్టుకున్న పేరు, మన దేశంలో వాడుకలో ఉన్న పేరు భారత్ లేదా భారతదేశం. ఈ పేరు మనకు అతి ప్రాచీన కాలం నుంచి ఉంది. ఇది ఎలా వచ్చింది అనేది ఆలోచించినట్లయితే మన పురాణాల్లో శకుంతల దుష్యంతుల యొక్క కొడుకు భరతుడు అనేవాడు చక్రవర్తిగా చేశాడని, అతను ఎంత ప్రజారంజకంగా పాలించాడంటే అతని పేరుతో మన దేశానికి భారతదేశం, భారతదేశం అని పేరు వచ్చిందని మన పురాణాలు చెప్తున్నాయి. అయితే అది సరికాదు, చరిత్రకారులు దాన్ని అంగీకరించరు. ఒక వ్యక్తి పేరు మీదుగా ఒక మహాదేశానికి ఒక పేరు రావటం సాధారణంగా జరగదు. అయితే మన అభిప్రాయం ఏంటంటే వైదిక ఆర్యుల కాలంలో మన దేశంలోకి అనేక ఆర్య తెగలు వచ్చినాయి. వారిలో ఒక ప్రామినెంట్ ముఖ్యమైన తెగ పేరు ఏంటంటే భరతులు. ఋగ్వేదం ఆధారంగా మనకి భరత, యదు, తుర్వస, ద్రుహ్యు, అను, పురు మొదలైన ఆర్య తెగలు వాళ్ళు ఏంటంటే గుర్రాల మీద, రథాల మీద ఎక్కి మన దేశంలోకి వచ్చారని వారి ఋగ్వేద ని రచించడం కూడా జరిగింది ఆ కాలంలోనే. కానీ అందుట్లో ఉన్న ఒక ముఖ్యమైన తెగ భారతులు. వాళ్ళు తూర్పు పంజాబ్ ప్రాంతంలో, సరస్వతి యమునా నదుల ప్రాంతంలో స్థిరపడ్డారని తెలుస్తుంది. వాళ్ళు క్రమేపీ చుట్టుపక్కల రాజ్యాలను కూడా జయించారు. మన దేశంలో మహాభారత ఇతిహాసం ఏంటంటే ఈ భరత తెగ వాళ్ళ గురించి చెప్పేదే. ఈ భారత ఇతిహాసం ఏంటంటే భారతదేశం అంతా వ్యాప్తి చెందింది. ఇంట్లో భరత వంశానికి చెందిన రాజకుమారుల మధ్య యుద్ధం ఏది. కాబట్టి ఈ రకంగా మనకి మనకు మనం పెట్టుకున్న పేరు. ఆ పేరు మొదట భరతులు పరిపాలించిన ప్రాంతానికే ఉన్న వాళ్ళకు సామ్రాజ్యాన్ని స్థాపించారని, క్రమేపీ అది మిగతా ప్రాంతాలకు విస్తరించి ఉత్తర దేశానికి విస్తరించిందని, తర్వాత అది దక్షిణ భారతదేశానికి కూడా ఆ పేరు విస్తరించడం జరిగింది. అంటే మనం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి కూడా మనం మతపరమైన ఫంక్షన్స్లో సంకల్పం అనేది చెబుతాం. భరతవర్షే భరతఖండే జంబూద్వీపే వి ఇలా చెప్తూ ఉంటాం. ఇది ఆసేతు హిమాచల పర్యంతం ఈ సంకల్పం చెప్పడంతో భారతీయులందరికీ మన దేశం మన భరతవర్షం, భరతఖండం, అక్కడ నివసించే వాళ్ళంతా భారతీయులు అనే అభిప్రాయం ఏర్పడింది. ఇది అప్పటి నుంచి క్రీస్తుపూర్వం వెయ్యి సంవత్సరాల నుంచి ఆధునిక కాలం మన కాలం దాకా కూడా అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ వచ్చింది. అది భారతదేశం అనే పేరు మనకు రావడానికి కారణం. ఇక రెండో పేరు ఏంటంటే హింద్, లేదా దాని రూపమే హిందుస్థాన్. ఈ పేరు నిజానికి మనకు మనం పెట్టుకోలేదు. ఇది పశ్చిమాసియా వాసులు, ముఖ్యంగా మహమ్మదీయులు, అరబ్బులు మొదట్లో ఈ పేరు పెట్టారు. తర్వాత మహమ్మదీయులు దీన్ని విస్తృత ప్రచారంలోకి తీసుకొచ్చారు. అంతకుముందు పారసీకులు మొదటి ఈ పేరు మనకు పెట్టారు. ఏం జరిగిందంటే క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో పారసీకులు ఒక మహాసామ్రాజ్యాన్ని స్థాపించారు. ప్రాచీన ప్రపంచంలో అంత గొప్ప రాజ్యం లేదు. మన భారతదేశ సరిహద్దుల నుంచి మధ్యధరా సముద్ర పర్యంతం సైరస్ the great అనే పారసీకుడు ఒక మహాసామ్రాజ్యాన్ని స్థాపించారు. దాని పేరే అకెమెనియన్ సామ్రాజ్యం అని కూడా అంటాం. తర్వాత అతని కొడుకు డేరియస్ అనేవాడు వచ్చి భారతదేశంలో ప్రవేశించి సింధు నదీ పరివాహక ప్రాంతాన్ని జయించాడు. ఇప్పుడు పంజాబ్ సింధు ప్రాంతాలని. ఆ ప్రాంతాల్లో అప్పటికే మనకి సింధు దేశము అనే పేరుంది. అంటే మన భారతదేశంలో ఒక ఇరవై ప్రాంతాలు ఉన్నాయి. మన ఆంధ్ర, కర్ణాటక, తమిళ, పంజాబ్, వంగ, కళింగ ఇట్లా. కాబట్టి ఆ లోకల్గా ఆ ప్రాంతానికి సింధు అనే పేరుంది. అయితే పారసీకులు వచ్చినప్పుడు ఇది ఈ దేశం పేరు ఏంటంటే సింధ్ అని చెప్పారు. అయితే పారసీక భాషలో సా అనే అక్షరం పలకదో, సా అని ఎక్కడ చెప్పాల్సి వచ్చినా దాన్ని హా అని ఉచ్చరిస్తారు. కాబట్టి సింధు కాస్త వాళ్ళు హింద్గా మార్చారనమాట. కాబట్టి దీన్ని హింద్ అనే పేరు పెట్టి దీన్ని ఒక రాష్ట్రంగా తమ యొక్క మహాసామ్రాజ్యంలో కలుపుకున్నారు. ఆరో శతాబ్దంలో మనకి ప్రఖ్యాత గ్రీక్ చరిత్రకారుడు Herodotus, father of the historians, ఆయన ఏం చెప్పాడంటే పారసీక సామ్రాజ్యంలో ఇరవైవ శాత్రపి హింద్ అని చెప్పాడు అప్పటికే. కాబట్టి పారసీకులు మన దేశానికి హింద్ అనే పేరు పెట్టారు. తర్వాత పారసీక రాజ్యం కూలిపోవటం, తర్వాత అరబ్బులు విజృంభించారు ఆరు ఏడు శతాబ్దాల కాలంలో. ఈ అరబ్బులు పారసీకుల నుంచి మన దేశం పేరు హింద్ అని స్వీకరించారు, దాన్నే ప్రచారంలో పెట్టారు. తర్వాత అరబ్బులు మన దేశంలో సింధు ప్రాంతాన్ని జయించారు. తర్వాత వాళ్ళ తర్వాత తురుష్క జాతులు, తర్వాత పారసీకులు, ఈ పశ్చిమాసియా వాసులంతా కూడా మహమ్మదీ మతాన్ని స్వీకరించారు. అరబ్బుల నుంచి, పారసీకుల నుంచి మన పేరు హింద్ అని ప్రచారం చేశారు, లేదా హిందుస్థాన్. కాబట్టి ఈ హిందుస్థాన్ లో వాళ్ళు ఏంటంటే రాజ్యాన్ని స్థా గజనీ, గోరి, మహమ్మదుల తర్వాత ఢిల్లీ సుల్తానేట్ ఏర్పడింది. ఆ కాలంలో ప్ర విశేషంగా హిందుస్థాన్ లేదా హింద్ అనే పేరు అది దేశవాచకంగా ప్రచారంలోకి వచ్చింది. ముందు ముందు హిందూ అనే మతం పేరు అనేది ఒక మతానికి లేదు. తర్వాత మొఘలాయిల కాలంలో అది ఇంకా విస్తృతంగా ప్రచారమై దక్షిణ దేశానికి కూడా విస్తరించింది, హింద్ లేదా హిందుస్థాన్ మన దేశం పేరుగా. తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడ హిందుస్థాన్లో నివసించే అసంఖ్యాకమైన ప్రజలు అత్యధిక సంఖ్యాకులు అనుసరించే మతం ఒకటి ఉంది. దానికి ఒక పేరు లేదు అప్పటిదాకా. మనకేంటంటే వైదిక మతమైనా లేకపోతే సనాతన ధర్మం ఇట్లాంటి పేర్లు ఉన్నాయి. దాంతో మహమ్మదీయులు మన దేశంలో హిందూ దేశంలో ఉన్న వారిని హిందువులని పిలవటం మొదలుపెట్టారు. కొన్ని వందలేళ్ళు వాళ్ళు అట్లా పిలవగా ఓహో కాబోలనుకుని మనం కూడా మనల్ని హిందువులుగా పిలుచుకోవటం మొదలుపెట్టాం. విజయనగర రాజ్యకాలం నుంచి హిందూ దేశం, హిందూ మతం, హిందువులు అనే పేర్లు వాడుకలో రావటాన్ని మనం చూస్తున్నాం. తర్వాత ఈ పేరు ఏంటంటే విస్తృతంగా వ్యాప్తిలోకి వచ్చి ఉత్తర భారతదేశంలో మన దేశాన్ని హింద్ లేదా హిందుస్థాన్ అనే పిలుస్తారు. అలాగే మన మతాన్ని హిందూ మతం అనే పేరే బహుళ వ్యాప్తిలోకి రావటం అనేది జరిగింది. సుభాష్ చంద్రబోసు మన దేశానికి ఒక ఇన్స్పైరింగ్ స్లోగన్ ఇచ్చాడు, జై హింద్. అంటే హిందువులందరికీ జై అని కాదు, హిందూ దేశానికి జై అని అర్థం అనమాట. ఇక మూడో పేరు మన దేశానికి బహుళ వ్యాప్తిలో ఉన్న పేరు ఆధునిక కాలంలో ఏంటంటే ఇండియా. ఇది యూరోపియన్లు మనకి బహుళ వ్యాప్తిలోకి తీసుకొచ్చారు. ఈ పదం యొక్క ఆరిజిన్ చూస్తే అలెగ్జాండర్ మూడో నాలుగో శతాబ్దంలో పారసీక సామ్రాజ్యం జయించి తర్వాత మన సింధు మైదానం మీద దాడి చేశాడు మూడు వందల ఇరవై ఆరు బీసీలో. అప్పుడు గ్రీకులు ఏం చేశారంటే పారసీకులు మన దేశాన్ని హింద్ అంటున్నారు. ఆ హింద్లో హెచ్ఐఎన్డిలో హెచ్ ఎగరగొట్టేసి తెలుగు ఎండ్ ఎండ్ అని ఉచ్చరించడం మొదలుపెట్టారు. మన దేశాన్ని ఇండియా అని వాళ్ళ పుస్తకాల్లో రాశారు. చంద్రగుప్తుడి ఆస్థానానికి వచ్చిన మెగస్థనీస్ అనే గ్రీక్ రాయబారి మన గురించి పుస్తకం రాస్తానికి ఇండికా అని పేరు పెట్టాడు అనమాట. తర్వాత గ్రీకుల తర్వాత రోమన్లో ఆ పేరు ఏంటంటే అడాప్ట్ చేశారు. టాల్మీ కానీ లేకపోతే ప్లీనీ కానీ వాళ్ళంతా ఇండియా అనే పేరు వాడారు. తర్వాత ఆధునిక కాలంలో యూరోపియన్లు మన దేశానికి వచ్చారు.
వచ్చినప్పుడు ఈ పోర్చుగీస్ వాళ్ళు కానీ, స్పానియర్స్ కానీ, డచ్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, ఇతర యూరోపియన్స్ వీళ్ళందరూ మన ఇండియా అనే పిలిచారనమాట. కాబట్టి అది యూరోప్లో బహుళ వ్యాప్తిలోకి వెళ్ళింది. అంతేకాకుండా బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని జయించి పరిపాలించారు. ఆ కాలంలో మన అఫీషియల్ నేమ్ ఇండియా. ఇది ప్రపంచవ్యాప్తంగా అంటే మన దేశం పశ్చిమాసియా తప్పితే మిగతా అన్ని ఖండాల్లో, అన్ని దేశాల్లో మన దేశం పేరు ఇప్పుడు ఇండియా అనే వెల్ నోన్ టర్మ్ అయిందనమాట. అంటే యూరోప్లో కానీ, అమెరికాలో కానీ, ఆఫ్రికాలో కానీ, ఇంకా చే ఇతర దేశాల్లో కానీ మన దేశం ఇండియా అంటే అందరికీ తెలుసు. అదే భారత్ అనో లేదా హింద్ అంటే అందరికీ తెలియకపోవచ్చు. హింద్ అంటే ముస్లిం దేశాల్లో బాగా తెలుసు అన్నమాట. కాబట్టి ఈ రకంగా మనకి బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలిపెట్టేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు అఫీషియల్గా ఇండియన్ అని పిలిచారు. చివరికి మన స్వతంత్రం వచ్చినాక మనం ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవటం జరిగింది. అప్పుడు ఏ పేరు పెట్టాలి అని ఆలోచన వచ్చినప్పుడు ఇండియా that is Bharat అని మన దేశం యొక్క పేరుని మన రాజ్యాంగంలో మనం రాసుకోవటం జరిగింది. మరి బహుళ వ్యాప్తిలో ఉన్న హింద్ లేదా హిందుస్థాన్ ఎందుకు వదిలేశారంటే, ఇందాకే చెప్పాను, ఈ హిందూ దేశంలో నివసించే ప్రజల అత్యధిక సంఖ్యాకుల మతం హిందూ మతం అని. కాబట్టి మతవాచకంగా మారింది. కాబట్టి ఇక్కడ హిందువులు, మహమ్మదీయులు, క్రైస్తవులు, ఇంకా జైన్లు, బౌద్ధులు అందరూ కూడా, సిక్కులు జీవిస్తున్నారు. కాబట్టి మన రాజ్యాంగాన్ని రచించిన పెద్దలు హిందూ అనే పదాన్ని అవాయిడ్ చేద్దామని భావించి ఇండియా that is Bharat అని చెప్పి మన దేశానికి అఫీషియల్గా పేరు పెట్టడం అనేది జరిగింది. స్వస్తి.